Welcome to Shaik Karimulla my YouTube channel. Hi friends, మీరు చూస్తున్న కోడె రెండు పళ్ళ కోడె, సైజ్ భారీ సైజు ఉంది. 61 ఫుల్ సైజు ఉంది.
40 రోజులు అవుతుంది.
చాలు చాలు రాని. సైజ్ బాగుంది ఫ్రెండ్స్. నడక ఇడక చూడండి. చాలు రానా, తిప్పుకోరానా. ఫ్రెండ్స్, రెండు బళ్ళకు వచ్చిందంట రీసెంట్గా. టైరు పేట అంతా బాగుంది, బేటలో కానింది. ఆపునా. మీ పేరునా?
ప్రతాప్.
ప్రతాప్. యా ఊరు?
నాది గంగవరం.
మండలం?
సిరివల్ల.
సిరోల మండలం, గంగవరం గ్రామం. Phone number?
Phone number 75.
75.
69.
69.
92.
92.
19.
19.
61.
61. పని ఏమేమి నేర్పించినావునా?
ఇది బేట, టైర్ బేట. మామూలుగా బేటలు.
ఉండు, ఒక్క నిమిషం. చూసినారు కదా ఫ్రెండ్స్, దూడైతే మంచి సైజులో ఉంది, మంచి చలాకీతనంతో ఉంది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు అన్న నెంబర్ టైటిల్లో పెడతాను, చూడండి. అట్టే అట్టే అట్టే. చూసినారు కదా ఫ్రెండ్స్, ఎవరికైనా కావాల్సిన వాళ్ళు అన్న నెంబర్ టైటిల్లో పెడతాను, చూసుకోండి. ఇంకోటి కానింది, అది పళ్ళు లేదు, పాల పళ్ళతో ఉంది. ప్రస్తుతానికైతే ఇది రెండు పళ్ళతో ఉంది. ఎన్ని రోజులు? నెల అయిందేనా?
నెల అయిందన్న.
నెల. పళ్ళు ఊడి నెల అయిందంట.
ఏంది అది భయపడతాను?